కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప కలిగిన వాడ, కరుణ గల దేవ, ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా యేసయ్య, మీరు ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరిని బట్టి, మీరు పిలిచిన ప్రతి ఒక్కరిని బట్టి అందరితో మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నేను ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి పిలిచాను అని చెప్పి తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. చాలామంది నాకు ఈ లేమేందో, ఈ కొదువేందో, ఈ దరిద్రత ఏందో, అరే అందరూ బాగున్నారు, నాకు మాత్రం లేమి కొదువ, లేని స్థితి, దరిద్రత, అసలు నాకెందుకు ఇలాంటి బ్రతుకు, అరే అన్యులు కూడా బాగున్నారు, వాళ్ళు దేవుని నమ్ముకోలే, నేను నమ్ముకున్నా కానీ వాళ్ళే బాగున్నారు నాకంటే అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. అర్థం కాని స్థితిలో అసలు ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తుంటారు. చాలామంది వీటిని బట్టి అన్యులు బాగున్నారు కాబట్టి మిమ్మల్ని విడిచిపెట్టేయాలి అని ఆలోచన చాలామంది చేస్తుంటారు. వారితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అలా చేయొద్దండి, నా వైపు తిరగండి, పూర్తిగా లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టండి, లోకాశలను విడిచిపెట్టండి, నా యొద్దకు రండి, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదమునకే వారసులుగా నేను మిమ్మల్ని చేస్తానని చెప్పి తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఎంతమంది అయితే ప్రభా వారి తప్పులు తెలుసుకొని, వారి పొరపాట్లు తెలుసుకొని మీ వైపు తిరుగుతున్నారు, మీ వద్దకు వస్తున్నారు, వారందరినీ కూడా ఆశీర్వాదమునకు వారసులుగా, వారసురాండ్రుగా మీరు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. మీరు నా బిడ్డలు కాబట్టి ఎవరికి కీడు చేయొద్దు, ఎవరిని దూషించొద్దు, వారిని దీవించండి. అందులోనే మీకు ఆశీర్వాదం ఉంది, అందులోనే మీకు దీవెన ఉంది అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచుకోమని సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.